నమస్తే వెల్కమ్ టు టుడే టుడేటీ న్యూస్ ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ మండలంలోని బాగరగూడ గ్రామంలో కలెక్టర్ రాజర్ షా ఉర్దూ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో విద్యార్థులకు టీచర్లు టైం కు రావడం సరిగ్గా టీచింగ్ చెప్పడం జరుగుతుందని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు सिक्सटी तू साल बोलो नानी की इसका बच्चा आ रहा है नानी का बच्चा आ का बच्चा आ रहा है नानी का बच्चा आ

और शुरू करते हैं तो देखिए चलो पानी में और इसमें बेसिक का क्या बोलते हैं राइट क्या बोलते हैं वर्टिकल जो वर्टिकल बहुत इंपॉर्टेंट है तत्व होने के लिए इसको होने के लिए जो हम करेंगे और एक अपना नाम माय नेम इज डॉक्टर नाम है तो बोल्ड में लिख देते हैं डॉक्टर एनएमई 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 एक बार की लगास इस ट्रेन अभी तो डब्ल्यू ए एस वॉज एन आई एन एन ई डी हॉस्पिटल

दवाखाना में होता है बाहर नहीं होता दवाखाना नहीं होता ठीक है देखे? तो ऐसे आप जो है आपके टीचर से पढ़ पढ़ के ऐसा समझिए आपको क्या करना इंग्लिश पढ़ना आना लिखना आना जो चीज़ लिख रहे हैं वो तो समझना भी आना ठीक है आप उर्दू में समझिए इंग्लिश में समझिए तेलुगु में भी समझिए टीचर रोज आते कौन टीचर रोज आते हैं

ఈరోజు బంగారీగూడలో ఆదిలాబాద్ పట్టణంలో బంగారీడలో ఫ్రైడే ట్రైడేలో పాల్గొనడం జరిగింది పాటు ఇక్కడ ఎన్పిఎస్ ఉర్దు మీడియం బంగారీ కూడా విజిట్ చేయడం జరిగింది సో అక్కడ బంగారీగూడ సంబంధించిన కొన్ని సమస్యలు అక్కడ మురికి కాలువ కానీ రోడ్ కానీ అక్కడ వారు ఎవరైతే అక్కడ ఉంటున్నారో చెప్పడం జరిగింది వాటికి కమిషనర్ గారికి కూడా వెంటనే స్పందించి అక్కడ కచ్చా కాలువ తర్వాత మోరం పోయాలి అని చెప్పడం జరిగింది ప్రతి ఆదివారం ప్రతి శుక్రవారం డ్రైడే మెడికల్ డిపార్ట్మెంట్ మున్సిపల్ డిపార్ట్మెంట్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కలిసి ఇది జరుపుకుంటున్నారు మండల్ ప్రత్యేక అధికారి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది మా రిక్వెస్ట్ అందరితో ఇప్పుడు వర్ష సీజన్ ఉంది కాబట్టి దయచేసి మీ ఇంట్లో ఏవైతే మీరు ఒకవేళ నీరు స్టోర్ చేస్తున్నారో ఖచ్చితంగా దానిపైన కవర్ పెట్టాలి నీళ్ళు ఎక్కువ రోజు స్టోర్ చేయకూడదు కూలర్ కానీ అక్కడ కూడా మీరు ప్రతిరోజు నీళ్ళు మళ్ళీ నీళ్ళు ఏవైతే మీరు దాంట్లో పోస్తున్నారు ప్రతిరోజు మళ్ళీ మార్చుకోవాలి ఎందుకంటే మనం ఎక్కువ రోజు సాఫ్ నీళ్ళు మంచి నీళ్ళు స్టోర్ చేస్తే మరి దాంట్లో ఈ దోమలు కానీ అది పెరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఇంట్లో మంచిగా పరిశుభ్రమైన మెయింటైన్ చేయాలి తర్వాత మంచి నీళ్ళు కానీ ఏవైతే వేరే పర్పస్ కోసం నీళ్ళు వాడుతున్నారో అది ఎక్కువ రోజు స్టోర్ చేయకూడదు స్టోర్ చేసినా కూడా మళ్ళీ ఖచ్చితంగా మూత ఖచ్చితంగా దాంట్లో పెట్టాల్సిన ఉంటుంది మీ పిల్లలు కూడా ఇక్కడ ప్రభుత్వం బడి ఏవైతే ఉన్నాయో తప్పకుండా ప్రతిరోజు పంపాలి సో ఇక్కడ కూడా ఈరోజు బడికి విజిట్ చేస్తే ఇక్కడ టీచర్లు ఉన్నారు పిల్లలకి చెప్తున్నారు కానీ ఇంకా కూడా వారికి ఇంగ్లీష్ మీడియంలో మన ప్రభుత్వం నుంచి బుక్స్ ఉన్నాయి కాబట్టి ఇంగ్లీష్లో కానీ మ్యాథ్స్లో కానీ టేబుల్స్ ఏవైతే ఉన్నాయో ఇంకా చక్కగా చెప్పాలి వాళ్ళకి చెప్పడం జరిగింది మా కోరిక అందరూ ఇక్కడ బంగారు కూడా నివాసం ఎవరైతే ఉన్నారో ఇక్కడ మైనారిటీ స్కూల్ ఉన్నాయి మోడల్ స్కూల్ ఉంది తెలుగు మీడియం ప్రైమరీ స్కూల్ ఉంది ఉర్దూ మీడియం స్కూల్ కూడా ఉన్నాయి కాబట్టి ప్రతిరోజు మీరు ఖచ్చితంగా పిల్లలకి పంపాలి ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా ఖచ్చితంగా పిల్లలకి పంపాల్సిందే ఇక ఒక ఒకవేళ ఎప్పుడైనా వ్యాధులు కానీ ఏమైనా వస్తే మీకు ఇక్కడ పిహెచ్సి అంకోలి కూడా అందుబాటులో ఉన్నాయి సబ్ సెంటర్ యాపల్ కూడా కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా మీరు పిల్లలకి చూపించి వాళ్ళ భవిష్యత్తు మనం మంచిగా కాపాడుకోవాలి అందరితో కోరుకున్నాం